నమస్తే, MTV Telugu digital media. Andhra Pradesh అంతా కూడా ఈవేళ montha తుఫాన్ వల్ల రాష్ట్రం అతలాకుతలం అవుతుంది. ముఖ్యంగా గోదావరి జిల్లాలు, విశాఖపట్నం, ఉత్తరాంధ్ర జిల్లాలు. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో గత 2 రోజులుగా చాలా అప్రమత్తం చేశారు. జిల్లాల్లో ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా జిల్లా ఇన్ఛార్జి మంత్రులు జిల్లా కేంద్రాలకి పంపించేసి జిల్లా యంత్రాంగాలు అప్రమత్తం చేసి సమీక్షలు పెట్టి ఎప్పటికప్పుడే ప్రజలకి ఎట్లాంటి ఇబ్బంది జరగకూడదు అనేది ప్రణాళిక సిద్ధంగా ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇప్పుడు మన ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు కూడా గత 2 రోజులుగా జిల్లా ఇన్ఛార్జి మంత్రితో కలెక్టరేట్లో జరిగిన సమీక్షలో పాల్గొన్నారు. ఏ రోజుకి ఆ రోజే ఏలూరు జిల్లాలో ఏం జరుగుతుంది, తుఫాను ప్రభావం ఎక్కడుందని చెప్పి ఈ రోజు ఉదయం నుండి కూడా కైకలూరు నియోజకవర్గం చాలా ఇబ్బందికరంగా ఉంది ఈ తుఫానుకి, దీని ఎఫెక్ట్ అంతా కూడా కైకలూరుకు ఉంటుందని చెప్పి అధికారులు చెప్తున్న నేపథ్యంలో ఏలూరు ఎంపీ గారు కూడా ఉదయం నుంచి కైకలూరు గ్రామంలో అనేక ప్రాంతాలు తిరుగుతూ ఇప్పుడు పునరావాస కేంద్రం కైకలూరులో ఉన్న పునరావాస కేంద్రం దగ్గర ఆగారు. మరి వాళ్ళ యొక్క ఈ కైకలూరులో ప్రస్తుతం ఉన్న పరిస్థితిని ఎంపీ గారు గమనించింది ఏంటి, ప్రభుత్వ పరంగా ఇక వీళ్ళకి చేయవలసిన పనులు ఏమైనా ఎంపీ గారు అంటే తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. మరి ఈ తుఫాను ప్రభావం ముఖ్యంగా గోదావరి జిల్లాలకు ఎఫెక్ట్ ఉంది, ముఖ్యంగా కాకినాడ, అమలాపురం, పిఠాపురం. మన కైకలూరుకి చాలా ఏలూరు జిల్లాలో కైకలూరుకు ఉందంటున్నారు. మరి ఏలూరు పార్లమెంట్ సభ్యులుగా మీరు ఈ రోజు మీరు వెళ్ళిన పర్యటన ప్రాంతాల్లో ప్రజలు ఎలా ఉన్నారు, సురక్షిత ప్రాంతం తరలించే పరిస్థితి ఉందా, నైట్కి దీని ఎఫెక్ట్ ఉంటుంది, దీని మీద ప్రభుత్వ పరంగా మీ పరంగా ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
ఇవాళ అండి టోటల్గా ఈ సైక్లోన్ వల్ల చాలా వరకు ఎఫెక్టెడ్ ఏరియా అంటే కైకలూరు, ఉంగటూరు ఇటు సైడ్ చాలా ఎఫెక్టెడ్ ఉంటుంది. మెయిన్గా వర్షం 300 ఇది పడేట్లు కనబడుతుంది. ఇవాళ వర్షం మాత్రమే కాదు, గాలులు కూడా వీచుస్తాయని మాకు అందరికీ ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ సైక్లోన్ వల్ల చాలా వరకు ఆస్తి ప్రాబ్లం లేకుండా, అలాగే ప్రాణహాని లేకుండా అన్ని ప్రికాషన్స్ తీసుకో ఉన్నాము. అధికారులు అందరూ కూడా చాలా వరకు అన్ని మండలాల్లో అలాగే పంచాయతీల్లో ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. ఎంఆర్ఓలు అలాగే ఎస్ఐలు అందరూ కూడా రెగ్యులర్గా టచ్లో ఉంటున్నారు. అలాగే మీరు ఇవాళ చూస్తే కార్యకర్తల్లో కూడా మండల పార్టీ ప్రెసిడెంట్లు, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జెస్కి వాళ్ళందరూ కూడా పార్టీ తరఫున కూడా వాళ్ళందరూ కూడా పనిచేస్తారు. ఎక్కడన్నా ఇబ్బంది వస్తే భోజనాలకు కూడా అరేంజ్మెంట్లు చేసుకొని పెట్టుకున్నారు. ఈవెన్ గవర్నమెంట్ కూడా భోజనాలకైనా కానీ లేకపోతే నీళ్ళకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కటి ఆర్గనైజ్ చేస్తున్నారు. కలెక్టర్ గారు అలాగే ఎస్పీ గారు కంటిన్యూస్ గా మానిటరింగ్ చేస్తున్నారు. అలాగే మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా ఇక్కడే ఉండి మానిటరింగ్ చేసుకుంటున్నారు. అలాగే ప్రైమ్ సీఎం గారు అలాగే లోకేష్ గారు ఇద్దరు కూడా మానిటరింగ్ చేస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా రెగ్యులర్ గా మానిటరింగ్ చేస్తున్నారు. ఇవాళ ఎక్కడికి పోయినా కూడా ప్రతి అధికారులకి ఒక్కొక్క పక్క ఇన్ఛార్జ్, కొంతమంది అధికారులను ఇన్ఛార్జీలకేసి ఇవాళ మనకి ఈ పదమేరు వాటర్ ఓషన్ లేకపోయే దగ్గర ఎక్కడన్నా మనకి అడ్డు ఉందా ఏంటి అవన్నీ కూడా క్లియరెన్స్ ఉన్నాయా లేవా అవన్నీ కూడా చెక్ చేస్తాం. వాటర్ ఫ్లో ఓషన్ లేకి క్లియర్గా ఉంది. ఎందుకంటే మన విజయవాడ వరదలు వచ్చినప్పుడు అక్కడ అడ్డుపడి కొంచెం వాటర్ ఫ్లోయింగ్ ఇబ్బంది వచ్చి ఇదైంది. ఫస్ట్ అది చూడడం జరిగింది. అలాగే కొల్లేరులో కొన్ని విలేజెస్లో వాటర్ వల్ల చాలా ఎఫెక్ట్ అయ్యే విలేజెస్ కొన్ని ఉన్నాయి. ఆ విలేజెస్ అన్ని కూడా మళ్ళీ వర్షాలు పడినాక విలేజెస్ కి కనెక్టివిటీ ప్రాబ్లం ఉంటుంది. దానివల్ల అధికారులకు చెప్పడం జరిగింది, కొన్ని బోట్స్ ఏం అవసరం పడినా కూడా రెడీగా పెట్టుకోండి, ఆ విలేజెస్లోనే భోజనాలకైనా ఏదైనా కానీ రెడీగా ఉంచండి, మెడిసిన్స్ అయినా కానీ అన్ని కూడా రెడీగా ఉంచమని అధికారులకు కూడా ఇవాళ ఇన్స్ట్రక్షన్స్ రెడీగా ఇవ్వడం జరిగింది. అలాగే కొంతమందిని ఇవాళ కొన్ని ఏరియాస్లో ఎక్కడెక్కడైనా కొన్ని ఏరియాస్లో స్లమ్ ఏరియాస్లో ఉండే ప్రజలందరినీ కూడా, ఎందుకంటే అక్కడ ఉండే వాళ్ళ షెడ్స్ ఇవన్నీ కూడా వర్షాల వల్ల తట్టుకోవు కాబట్టి వాళ్ళందరినీ కూడా ఇవాళ స్కూల్స్లో అయినా కానీ లేకపోతే ఇక్కడ గోడౌన్స్లో అయినా కానీ వాళ్ళందరికీ అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి ఇక్కడ వాళ్ళకి ఇక్కడ ఉంచడానికి కూడా అన్ని ప్రికాషన్స్ తీసుకున్నారు గవర్నమెంట్ తరఫున. అలాగే కార్యకర్తలు అయినా కానీ అందరూ నాయకులు అందరూ కూడా కష్టపడుతున్నారు. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి కూడా ఏ ఇబ్బంది కలగకుండా అన్ని మెజర్స్ కూడా తీసుకున్నామని కూడా మీకు తెలుపుతున్నాము.
భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు ఇట్లాంటి తుఫాను ఎప్పుడూ రాలేదనేది అధికారులు చెప్తున్నారు, అంచనా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మరి ఈ కైకలూరు నియోజకవర్గం చాలా ప్రమాదకరంగా ఉంది, ఉంగుటూరు కూడా దీని ఎఫెక్ట్ ఉందన్నారు. కైకలూరు లంక గ్రామాలు, పెనుమాక లంక, అదేవిధంగా మణుగూరు, పెదడ్లగాడ దగ్గర నుంచి ఆ గ్రామాలకు వెళ్ళాలంటే నరకం. 40 సంవత్సరాలుగా ఆ గ్రామాలకు రూట్ లేదు. మరి మీలాంటి ఒక డైనమిక్ ఎంపీస్ ఏలూరు పార్లమెంట్లో గెలవడం, మరి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ మీరు ప్రత్యక్షంగా వాలిపోతున్నారు, వారికి ఏం కావాలో చేస్తున్నారు. మరి ఈ లంక గ్రామాలు ఇలాంటి పరిస్థితిలో ఇవాళ రాలేని పరిస్థితి, బోర్డులు అడ్డు పెట్టేస్తే వాళ్ళు ఎలా జీవించాలి, ఎట్లా రావాలి, ఎలా బయటికి వెళ్తారు? మరి 40 సంవత్సరాలుగా ఈ రాజకీయ చరిత్రలు ఇక్కడ వరకు ఆ పరిస్థితిని పట్టించుకోలేదంటే మరి మీరు ఈ పరిస్థితిలో ఆ గ్రామాలకి ఎలా న్యాయం చేయబోతున్నారు?
ఇవాళ అండి కొల్లేరులో మనం రోడ్లు వేయడానికి మనకి గవర్నమెంట్ తరఫున మనకి ఇబ్బంది లేదు కానివ్వండి, అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉండడం వల్ల, అక్కడ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సెస్ ఉండడం వల్ల మనం రోడ్లు వేయడానికి ఇబ్బంది ఉంది. మనం అట్లా కాకుండా కూడా కొన్ని పల్లెలకి ఇవాళ ఇప్పుడు కొన్ని రోడ్లు వేస్తున్నాం. మొన్న కూడా ఎమ్మెల్యే గారు మేము కొన్ని గ్రామాలకు తిరిగినప్పుడు కొన్ని రోడ్లు కనెక్టివిటీ రోడ్లు కూడా వేసుకుంది, ఇబ్బంది లేకుండా మూవ్మెంట్ చేస్తున్నాం. కొన్ని పక్క ఎందుకంటే కొల్లేరు గ్రామాలలో ఈ మన ఈ జోన్లో ఉన్నాయి, ఏది ఈ కొల్లేరు జోన్లో ఉండడం వల్ల ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ వస్తున్నాయి. అక్కడ ఒక డ్రైనేజ్ కట్టాలన్నా కూడా ఒక పెద్ద పర్మిషన్స్ ఇవన్నీ కూడా తీసుకోవాల్సింది వస్తుంది. స్టేట్ గవర్నమెంట్లో మనం ఉన్నా కూడా, సెంట్రల్ గవర్నమెంట్లో మనం ఉన్నా కూడా అవి ఫారెస్ట్ లాస్ అనేది చాలా వరకు స్ట్రిక్ట్గా ఉన్నాయి. మేము కూడా అన్ని ప్రయత్నం చేస్తున్నాం, ఎమ్మెల్యే గారు మేము కూడా ఇవాళ కొల్లేరు ఇష్యూ గురించి మేము ఫైటింగ్ చేస్తున్నాం సెంట్రల్ గవర్నమెంట్లో, కోర్టులో కూడా అన్ని కూడా ఫైట్ చేస్తున్నాం. వచ్చే రోజుల్లో ఈ ఇష్యూస్ అన్ని సాల్వ్ చేసుకుంటాయి. ఇప్పుడు అందరికీ ఒక రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్లో నేను ఎంపీ అయినా కానీ, లేకుంటే ఎమ్మెల్యే అయినా కానీ, లేకపోతే గవర్నమెంట్ అయినా కానీ అందరు కూడా ఆ రూల్స్లో ఫాలో అవ్వాలి. వచ్చే రోజుల్లో కంపల్సరీ అన్ని రూల్స్ కొంచెం కొంచెం మార్చుకుంది మనకి కొల్లేరు ఉండే గ్రామాలకు కూడా రోడ్లు వేయడానికి కూడా అన్ని ప్రిపరేషన్ చేస్తున్నాం. ఇవాళ మీరు చూస్తే 6 నెలలు వెనకాల ఒక రోడ్ వేసాం. మొన్ననే మా ఎమ్మెల్యే గారు కూడా ఓపెన్ చేశారు. మేము మొన్న కొల్లేరు గ్రామాలకి మీటింగ్ కోసం పోయినప్పుడు ఆ రోడ్లో నుంచే పోయాము. ఇంకా వచ్చే రోజుల్లో ఒక 3 రోడ్లు వేయాల్సింది ఉంది, అది కూడా వచ్చే రోజులో వేస్తామండి.
ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చాలా కీలకంగా కొల్లేరు ప్రజలంటే 2006 నుంచి కూడా కొల్లేరు గ్రామాలకి చాలా విషయాల్లో కొల్లేరు ఆపరేషన్ జరిగినప్పుడు కూడా కొల్లేరు ప్రజల పక్కన నిలబడ్డారు. మీరు కూడా మరి మిగిలిన రాజకీయ నాయకులు, మిగిలిన ప్రజాప్రతినిధులు ఎలా నిలబడ్డారో దాన్ని పక్కన పెడితే ఒక ఎంపీగా చాలా కీలక బాధ్యతలు తీసుకున్నారు. కొల్లేరు పెద్దలను మీరు ఢిల్లీ తీసుకెళ్లారు. ఢిల్లీలో మీరు వాళ్ళని సుప్రీంకోర్టులో వాళ్ళకి కొల్లేరు ప్రజల తరపున కేవలం మీరు సపోర్ట్ చేశారు. మరి ఇక్కడ ఉన్న ఫారెస్ట్ అధికారులు అభయారణ్య పరిధిలో కొన్ని వందల ఎకరాల ఆక్రమణకు గురై ఉన్నప్పుడు వాటికి లేని రూల్స్ మానవులు నివసిస్తున్న ప్రాంతాల్లో ఫారెస్ట్ అధికారులు వాళ్ళు ఏదో రకరకాల రూపాల్లో లేకపోతే ప్రజల నుంచో లేకపోతే గ్రామాల నుండో లేకపోతే ఎవరన్నా పెద్దలు లంచాలు ఇస్తే లంచాల ద్వారా ఫారెస్ట్ అధికారులు వాళ్ళకి కావాల్సినట్లుగా రోడ్లకు అనుమతులు ఇవ్వడం, కొన్నిటికి ఇవ్వకపోవడం అంటే ఎంపీగా మీరు ఎలా చూస్తారు?
లేదండి, వాళ్ళ పరిధిలో కూడా ఈ రోడ్లు వేయడము వీళ్ళ అధికారుల పరిధిలో లేదు. దానికి రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ ప్రకారం ఏంటంటే అక్కడ మనము ఏదైనా ఒక రోడ్ వేస్తే అక్కడి నుంచి వెళ్ళాల్సిన వాటర్ వల్ల ఈ చేపల ఫ్లోయింగ్ అన్ని కూడా ఇబ్బంది వచ్చి బోట్స్ వచ్చిన దానికి అది ఒక సిస్టమ్ ఉంది. ఆ సిస్టమ్ వల్ల ఇబ్బంది వస్తుంది. కానీ ఏ అధికారులు ఎక్కడ కానీ లంచాలు తీసుకుంటున్నారని మా నోటీస్కి అయితే ఎప్పుడు రాలేదు. అది మీ నోటీస్కి ఏదైనా ఉంటే, మీ దగ్గర ఏదైనా ఉంటే నాకు ఇవ్వండి, నేను వర్కౌట్ చేస్తాను.
ఎస్ సార్, ఫైనల్గా ఇప్పుడు కొల్లేరు ప్రజలు మరి ఇప్పుడు మీరు పార్లమెంట్ అంతా తిరుగుతున్నారు. ప్రధానంగా ఇలాంటి విపత్కర పరిస్థితి వచ్చినప్పుడు పునరావాస కేంద్రాలు 234 పునరావాస కేంద్రాలు ఏలూరు జిల్లాలో పెట్టారని చెప్పి ఇన్ఛార్జ్ మంత్రి గారు ప్రకటించారు. చాలా పునరావాస కేంద్రాల్లో కనీస సదుపాయాలు లేవనేది ఎవరైతే ఉన్నారో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ప్రత్యామ్నాయంగా మెడిసిన్ కానీ, సకాలంలో భోజనాలు కానీ, వాళ్ళు పోవడానికి కొన్ని వసతులు కల్పించాల్సిన అవసరం పునరావాస కేంద్రాల్లో లేవనేది వాళ్ళ ఆవేదన. దీన్ని మీరు పర్యవేక్షించాలి, ఎలా ప్రయత్నం చేస్తారు?
మీరు ఇవాళ ఇక్కడే ఉన్నారు, చూస్తున్నారు, భోజనాలు అరేంజ్ చేస్తాము. 2 గంటల అయిన తక్షణమే రాత్రి భోజనాలు అరేంజ్ చేస్తాం. వాళ్ళకి మెడిసిన్స్ కావాలన్నా కూడా హాస్పిటల్ సిబ్బంది, ఇదో మీరు అక్కడ చూడండి, హాస్పిటల్ సిబ్బంది ఇప్పుడు వస్తున్నారు. మీరు అడుగుతుంటే మీరు లేదని ఎట్లా అంటారు? నేను కూడా ఇన్స్పెక్షన్కే వచ్చాను. ఇన్స్పెక్షన్లో ఇవాళ ఇక్కడే ఉన్నాను. అక్కడ నర్సులు ఉన్నారు, అలా మెడిసిన్స్ తీసుకొని వచ్చారు, భోజనాలు ఇచ్చాము. వాళ్ళకి ఏదైనా రెస్ట్ రూమ్స్ పోవడానికి రెస్ట్ రూమ్స్ అరేంజ్ చేశాము. అన్ని సౌకర్యాలు కల్పించాము. ఎక్కడికైనా ఇబ్బంది లేదు. మీరు కూడా ఒకసారి రీచెక్ చేసుకోండి.
కొన్ని చోట్ల అంటే మీరు చాలా పగడబందీగా వర్క్ చేస్తున్నారు కాబట్టి హెల్త్ టీం కానీ భోజనాలు ఎక్కడైతే అరేంజ్ చేస్తున్నారు, పర్టికులర్గా మేము ఇవాళ ఉంగుటూరు నియోజకవర్గంలో 2-3 గ్రామాల్లో చూస్తే స్కూల్లో పెట్టారు. కానీ ఆ స్కూల్లో స్కూల్ దొరుకుతుంది, స్కూల్ పిల్లలు లేరు, కానీ స్కూల్ ఉంది, లాక్ చేస్తుంది, కానీ అది పునరావాస కేంద్రం బోర్డు కూడా లేదు. అట్లాంటి ఘటనలు ఉన్నప్పుడు మీరు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోమనేది మీడియా పరంగా.
కొన్ని కేంద్రాలు మనం అలర్ట్ చేసామండి. ఇంకా ప్రజలు అక్కడికి రావట్లేదు, ఎందుకంటే ఇంకా వర్ష తీవ్రత లేదు కాబట్టి ప్రజలు రావట్లేదు. అవసరం ఉన్నాయి ఇక్కడ పెట్టున్నాము. అవసరం ఉండే దగ్గర ప్రజలు ఏమైనా అవసరం పడే ఇమ్మీడియట్గా షిఫ్ట్ చేయాలంటే అధికారులు, నాయకులు షిఫ్ట్ చేస్తారు. ఆ టైంలో అన్ని ఫెసిలిటీస్ అక్కడ అందుబాటులో ఉంటాయి. ఎంఆర్ఓ గారు రెగ్యులర్గా అక్కడ అందుబాటులో ఉంటారు. అవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు ప్రజలు లేకుండా అక్కడ ఏం ఫెసిలిటీస్ చేయాలి మనం? అక్కడ షెడ్ ఉంటుంది, అన్నీ ఉన్నాయి. ఇమ్మీడియట్గా ఏదైనా ఇష్యూ వస్తే వాళ్ళని అక్కడికి షిఫ్ట్ చేసి అక్కడికి ఇబ్బంది లేకుండా ఇది చేస్తాం. ఎక్కడ మేజర్గా ఇబ్బంది ఉందో వాళ్ళందరినీ షిఫ్ట్ చేస్తాం. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తారు, ఇప్పుడు షిఫ్ట్ చేస్తాం, ఇక్కడ పెట్టాం. అక్కడ అంత మేజర్ ఇబ్బంది లేదు. అక్కడికి వాళ్ళ ఇల్లులు ఉన్నాయి, అక్కడ ఇబ్బంది లేని పరిస్థితి ఉందండి.
గారు చాలా పగడబందీగా పొద్దునుంచి వర్షంలో తిరుగుతూనే ఉన్నారు. గ్రామాలకు వెళ్తున్నారు, పునరావాస కేంద్రాలకు వెళ్తున్నారు. దగ్గరుండి మేము ఉన్నాము, ప్రభుత్వం ఉంది, మీకు అండగా ఉంటాం, ప్రజలు ఎవరు కూడా భయపడిన అవసరం లేదు అని చెప్పి ఎంపీ గారు తిరుగుతున్నారు. ఇప్పుడు పునరావాస కేంద్రంలో వారికి కావాల్సిన సదుపాయాలు, భోజనాలు కానీ మెడికల్ టీం అందరూ కూడా రెడీ చేశారు. చాలా గ్రామాల్లో ఇలాంటి విపత్కర పరిస్థితి వచ్చినప్పుడు ఈ తుఫాను వల్ల చాలా ప్రమాదం ఉంది కాబట్టి పునరావాస కేంద్రాలు వాళ్ళకి కావాల్సిన అవసరాలన్నీ కూడా తీర్చే విషయంలో ఎంపీ గారు పర్టికులర్గా చర్య తీసుకుంటానంటున్నారు. అదేవిధంగా మరి కొల్లేరు లంక గ్రామాల విషయంలో మరి ఎంపీ గారు చాలా వన్ సైడ్గా లంక గ్రామాల సపోర్ట్గా నిలబడ్డారు. ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ప్రయత్నం చేస్తున్నారు. లంక గ్రామాలకి ఈ తుఫాను వలన కూడా భవిష్యత్తులో మంచి జరగాలని చెప్పి ఆ గ్రామాల ప్రజలు కోరుకుంటున్నారు. మరి ఎంపీ గారు అదే పట్టుదలతో పనిచేస్తున్నారు కాబట్టి ఆ లంక గ్రామాలకి మంచి జరుగుతుందని ఆశిద్దాం. ఎంపీ గారు చేస్తున్న ఒక మంచి మంచి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మరి ఈ 16 నెలల్లో అనేక కార్యక్రమాలు ఎంపీ గారు ఏలూరు పార్లమెంటుకి ఒక కొత్త ఒరవడి సృష్టించేలా పనిచేస్తున్నారు. ప్రజలు కూడా ఎంపీ గారికి అండగా ఉండాలని చెప్పి ఇప్పటికే చాలామంది అనేక విషయాలు ఇంటి దగ్గరికి ఎంపీ గారు వస్తే ఎంపీ గారి దగ్గర ప్రజా దర్బార్ దగ్గర కొన్ని వందల మంది వచ్చి పామాయిల్ రైతుల లేకపోతే ఇతర రైతులు అనే దానికంటే అందరూ వచ్చి పనులు చేయించుకెళ్తున్నారు. మరి ఇవాళ ఈ ప్రొద్దు నుంచి తిరుగుతూనే ఉన్నారు. మేము కూడా ఇవాళ మధ్యలో ఆఫ్ చేసి పునరావాస కేంద్రం చూసిన తర్వాత మీతో మాట్లాడుతామని చెప్పి అంటే వెంటనే ఎంటీవీ ద్వారా వారు అనేక విషయాలు చెప్పారు. ఖచ్చితంగా ఎంపీ గారు ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ప్రజలు ఇంకా దగ్గరయ్యి ఏలూరు పార్లమెంట్ ఒక మంచి ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా పనిచేస్తారని చెప్పి ఆశిద్దాం. మరి ఈ అలాంటి విపత్కర పరిస్థితిలో ఈ రాజకీయ నాయకులందరూ కూడా తుఫాను వల్ల నష్టపోకుండా ఉండడానికి వారు అండగా ఉండాలని చెప్పి ఆకాంక్షిద్దాం. వీడియో జర్నలిస్ట్ సునీల్తో మాణిక్యారావు, ఎంటీవీ, కైకలూరు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.